Hello friends, అందరికీ నమస్కారం. Welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరో సరికొత్త న్యూస్ అప్డేట్ తీసుకొచ్చింది. ఇక తల్లికి వందనం పథకానికి సంబంధించి చాలా కన్ఫ్యూజన్గా ఉంది. చాలామంది తల్లులకు ఈ పథకానికి సంబంధించి ఇంకా ఖాతాలో డబ్బులు జమ కాలేదు. ఈ విషయాన్నే మహిళలందరూ సచివాలయాలు, అలాగే ఇక ఈ పథకానికి సంబంధించి ఈ విషయాన్ని అధికారుల దృష్టికి మహిళలు తీసుకెళ్లారు. అలాగే గ్రామ వార్డు సచివాలయాల చుట్టూ తిరుగుతున్నారు. ఇక అలాగే మాలాంటి యూట్యూబ్ ఛానల్స్ ద్వారా వారి యొక్క డౌట్స్ అయితే అడిగి తెలుసుకుంటున్నారు. అయినప్పటికీ ఈ పథకానికి సంబంధించి సంతృప్తికరంగా అందరి ఖాతాలో డబ్బులు అయితే జమ కావడం లేదు. అయితే దీనిపై ఏపీ ప్రభుత్వం క్లారిటీ అయితే ఇచ్చింది. క్లారిటీ ఇచ్చినా కూడా ఏంటంటే అసంతృప్తిగానే చాలా మంది అయితే మా ఖాతాలో డబ్బులు జమ కావడం లేదు. ఇక అనర్హుల లిస్టులో జాబితా ఉంటే పర్వాలేదు, ఎలాగో వాళ్ళు అనర్హులు కాబట్టి వారి ఖాతాలో డబ్బులు జమ కావు. అర్హత ఉండి కూడా తమ ఖాతాలో ఎందుకు డబ్బులు జమ కావడం లేదు? ఇక కొంతమంది తల్లులకైతే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి 10,000 రూపాయలు ఖాతాలో జమ అయ్యాయి. కొంతమందికి ఏంటంటే 8,000 రూపాయలు ఖాతాలో జమ అయ్యాయి. మిగిలిన డబ్బులను కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్పి అధికారులు అయితే చెప్తున్నారు. మరి దీనికి సంబంధించి ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ అలాగే మొదటి తరగతి చదువుతున్న విద్యార్థులకు కూడా మనకి కొంతమందికి అయితే ఇంకా పేమెంట్ అయితే రిలీజ్ కాలేదు. అలాగే ఆర్టీఈ స్కూల్లో చదువుతున్న వారికి ఎప్పటి నుంచి ఖాతాలో డబ్బులు జమ కానున్నాయి, ఈ పథకానికి సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ వీడియో కింద లైక్ సింబల్ అయితే ఉంటుంది. ఈ విధంగా వీడియో చూస్తున్న వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్ ఇన్ఫర్మేషన్ అనేది 10 మంది తెలుసుకుంటారు. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ విజిట్ అయితే 3-4 వీడియోలు చూడండి. కంటెంట్ నచ్చితే తప్పకుండా బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే ఇన్ఫర్మేషన్ అనేది పూర్తిగా అర్థమవుతుంది. ఆంధ్రప్రదేశ్లో సూపర్ 6 స్కీమ్స్లో భాగంగా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థుల వరకు తల్లుల బ్యాంక్ ఖాతాలో ఏటా 13,000 జమ చేస్తామని మనకి కూటమి ప్రభుత్వం హామీ అయితే ఇచ్చింది. ఇక ఈ హామీలో భాగంగా మనకి జూన్ 12వ తేదీన మొదటి విడత తల్లికి వందనం డబ్బులు అయితే జమ చేసింది. అలాగే అనేక కారణాల రీత్యా, అది సాంకేతిక కారణాలు కావచ్చు, బ్యాంక్ అకౌంట్ ఇన్యాక్టివ్లో ఉండడం కావచ్చు, బ్యాంక్ అకౌంట్ హోల్డ్లో ఉండడం కావచ్చు, ఎన్పిసిఐ లింక్ కాకపోవడం వంటి అనేక కారణాల రీత్యా మనకి కేంద్రీయ విద్యాలయాలు, అలాగే నవోదయ పాఠశాలలు, అలాగే సిబిఎస్ఈ విద్యా సంస్థలో చదువుతున్న విద్యార్థులందరికీ దాదాపు 9,50,000 మంది విద్యార్థుల తల్లుల ఖాతాలో 13,000 రూపాయలు అయితే జమ చేసింది. ఇంకా మనకి ఇంటర్మీడియట్ మొదటి సంవత్సరం అలాగే మొదటి తరగతి చదువుతున్న విద్యార్థులకు చాలా మంది తల్లుల ఖాతాలో 13,000 జమ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇది మాత్రం పక్కా. ఎందుకంటే ఇంకా మొదటి తరగతి చదువుతున్న విద్యార్థులు అలాగే ఇంటర్మీడియట్ చేరిన విద్యార్థులకు 13,000 రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే వారి తల్లుల ఖాతాలో అయితే జమ చేస్తుంది, ఇది మాత్రం పక్కా. ఇక ముఖ్యంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రధాన సమస్య ఏంటంటే కొంతమంది లబ్ధిదారుల ఖాతాలు ఏంటంటే 8,900 రూపాయలు పడడం, 10,000 రూపాయలు పడడం, మరి మాకు మిగిలిన డబ్బులు ఎప్పుడు ఇస్తారని చెప్పి చాలామంది అయితే అడుగుతున్నారు. దీనికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేయగానే మిగిలిన డబ్బులను వారి ఖాతాలో అయితే జమ చేస్తామని చెప్పి చెప్తుంది. ఇక చాలామందికి ఈ స్కీమ్కి సంబంధించి డేటా ప్రాసెసింగ్ అనేది పేమెంట్ పెండింగ్ అనేది వస్తుంది. ఈ పేమెంట్ పెండింగ్ అనేది మనమైతే ఏం చేయలేము. ప్రభుత్వం నుంచి రావాల్సిన డబ్బుల కోసం మనం వెయిట్ చేయడం తప్ప ఇంకొకటి మనం చేయలేము. ఎందుకంటే లబ్ధిదారులు ఎవరైనా సరే అప్లై చేసుకోవడం వరకే మన వంతు. ఆ డబ్బులు అనేది మనకి ప్రభుత్వం నుంచి జమ కావాలి కాబట్టి ఈ డబ్బులు జమ అయ్యే వరకు లబ్ధిదారులు ఓపికగా వెయిట్ చేయడం తప్ప మరొకటి చేయలేరు. ఆర్టీఈ స్కూల్స్లో చదువుకుంటున్న వారికి హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని చెప్పి అయితే వస్తుంది. ఈ ఆర్టీఈ స్కూల్లో చదువుతున్న విద్యార్థుల బాధలు కూడా వర్ణనాతీతం. ఇక చాలా మంది సుస్పష్టంగా బహిరంగ చెప్పేది ఏంటంటే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి చాలా మంది అయితే అసంతృప్తిగానే ఉన్నారు. ఈ పథకానికి సంబంధించి అనేక సాంకేతిక కారణాల వల్ల డబ్బులు కూడా జమ కాలేదు. దీనిపై ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టింది. తల్లికి వందనం పథకానికి సంబంధించి అర్హుల జాబితాలో మీ పేరు చెక్ చేసుకోవడానికి, అలాగే మీకు పేమెంట్ వచ్చిందో లేదో చెక్ చేసుకోవడానికి ఒక కొత్త లింక్ని అయితే ప్రభుత్వం అయితే జారీ చేసింది. మనకి గ్రామ వార్డు సచివాలయాల ద్వారా gsws-nbm.ap.gov.in వెబ్సైట్లోకి వెళ్ళి మీరేంటంటే తల్లికి వందనం పథకం అనే స్కీమ్ని అయితే సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మనం ఇయర్ సెలెక్ట్ చేసుకోవాలి. 2025-26 ఇయర్ అయితే సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మీ 12 అంకెల ఆధార్ నెంబర్ని అయితే ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి గెట్ OTP అని కొడితే మీకు ఈ పథకానికి సంబంధించి మీరు అర్హులా కాదా, మీ ఖాతాలో డబ్బులు జమ అయ్యా లేదని అయితే ఈజీగా తెలుసుకోవచ్చు. అయితే ఈ పథకానికి సంబంధించి లింక్ నేను కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఆ లింక్ ఓపెన్ చేసి చెక్ చేసుకోవచ్చు. ఇక నేను మన ఛానల్ తరపు నుంచి మీకు ఇచ్చే ఒక మంచి గుడ్ సజెషన్ ఏంటంటే ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి మీ ఖాతాలో ఇంకా డబ్బులు జమ కాకపోతే మీరు వెంటనే పోస్ట్ ఆఫీస్ ఖాతాలో అయితే అకౌంట్ ఓపెన్ చేసుకోండి. ప్రభుత్వ పథకాలకు సంబంధించి పోస్ట్ ఆఫీస్ ఖాతాలో త్వరగా డబ్బులు అయితే జమ అవుతున్నాయి. ఇక ఈ పోస్ట్ ఆఫీస్ ఖాతా యాక్టివ్లో ఉంచుకొని NPCI link చేసుకుంటే మీకు ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతాయి. ఇంకా మీకు పోస్ట్ ఆఫీస్లో ఖాతా తెరిచినా కూడా డబ్బులు జమ కాకపోతే మీ దగ్గరలోని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవియన్స్ అయితే రేస్ చేయండి, ఎందుకు డబ్బులు జమ కాలేదు. అలాగే ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే ఒకరి ఖాతాలో డబ్బులు జమ అయ్యి ఇంకొకరి ఖాతాలో డబ్బులు జమ కాని వారు ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఆ రెండో విద్యార్థికి తల్లి ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతాయి. ఎందుకంటే ఒక విద్యార్థి ఖాతాలో డబ్బులు జమ అయినప్పుడు ఆ విద్యార్థి కరెక్ట్గా డీటెయిల్స్ ఉన్నాయి కాబట్టి డబ్బులు జమ అయ్యాయి కనుక రెండో విద్యార్థికి కూడా ఖచ్చితంగా డబ్బులు అయితే జమ అవుతాయి. మీరు కొంచెం వెయిట్ చేయండి, పేషెన్స్గా వెయిట్ చేస్తే ఈ పథకానికి సంబంధించి మీ ఖాతాలో డబ్బులు అయితే జమ అవుతాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం తీసుకొస్తున్న ముఖ్యమైన సమాచారం.